ఈరోజు మనము శబరిమల ట్రిప్ పోతున్నాము. ఇదే బస్ అన్నమాట మనం స్వాములు అందరం పోయేది. ఒకసారి చూపిస్తా, మన స్వాములు ఇరుముడు కట్టుకుంటారు. ఇది మన బోయిన్పల్లి ayyappa స్వామి టెంపుల్. స్వాములు అందరూ ఇరుముడి కట్టుకుంటారు అన్నమాట. ఈరోజు ఇక్కడ నుండే స్టార్ట్. ayyappa స్వామి గుడి, బోయిన్పల్లి ayyappa స్వామి గుడి. స్వాములు అందరూ చూడండి, ఫ్యామిలీస్ తో వచ్చి అందరూ ఇరుముడు కట్టుకుంటారు. స్వాములందరూ ఇరుముడు కట్టుకొని బయటకు వస్తారు.
నేను బోయినపల్లికి
జై శరణమయ్యప్ప. అందరు ఇరుముడులు అయిపోయినాయి ayyappa స్వామి గుడిలో. Beechupally Hanuman temple evening six అవుతుంది. మేము బోయిన్పల్లి నుండి వన్ సిక్స్టీ కిలోమీటర్స్ వచ్చిన తర్వాత ఇక్కడ హనుమాన్ టెంపుల్ అన్నమాట. ఈ దర్శనం చేసుకొని నెక్స్ట్ మన జోగులాంబ అది ఉంది కదా, అక్కడ ఆల్టింగ్. ఈ దర్శనం అయిపోయిన తర్వాత స్వాములందరూ పోయారు. నేను కొంచెం లేట్ అనమాట. మా స్వాములందరూ ఏరి కనిపిస్తలేరు స్వాములు. మొబైల్ అలో చేస్తారో చేయరో తెలియదు.
అయిపోయిందా దర్శనం? ఎట్లకెళ్ళి అదే అదే చెప్తున్నా, ఎట్లకెళ్ళి.
ఇప్పుడే బీచ్పల్లికి వచ్చాము మేము.
జై శ్రీరామ్.
రామబంటువై వెలిగిన దేవా, బొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ.
అసలు ఎంట్రన్స్ ఇట్లా ఇట్లా రావాలి, కానీ మనం అక్కడ పార్కింగ్ చేసి అట్లా స్తంభం. అయ్యో మా నాగి స్వామి, స్వామి శరణం. గుడి గోపురం.
పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, బొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర.
స్వాములు ఛాయ్ తాగుతారు మా స్వామి. అయ్యో ఈ స్వామి ఏం పేరు స్వామి? కార్తిక్. ఇయో మా కార్తిక్, ఇయో మా గురుస్వామినే. ఆ స్వామి
దర్శనాలు బాగానే చేసుకుంటారు.
చాయ్ తాగుతాం. మా స్వామి ఏమో చాయ్ తాగుతలేడు. చాయ్ తాగంటే ఇగో మా కాబోయే గురుస్వామి
చాయ్ మీకు ఇయ్యలేదు.
ఇంకా ఇంకా చాలా సార్లు వేయాలి స్వామి.
అప్కమింగ్ గురుస్వామి, అప్కమింగ్ గురుస్వామి, గురు ఇతను గురుస్వామికి ట్రైనర్.
ఈడ చాయ్ తాగేసి లే లేదు
ఇగో తీసుకో నాగే.
చాయ్ తాగిన తర్వాత ఇక్కడ నుండి మనం ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యి జోగులాంబ, జోగులాంబలో ఇంకా ఆడ హాల్టింగ్ అన్నమాట. ఫుడ్ ఫుడ్ గిట్ల వండుకొని ఇంకా అక్కడనే తిని అక్కడనే నిద్రపోయి మళ్ళీ హాల్టింగ్ ఉంటుందా లేదా తెలియదు. నెక్స్ట్ ఇయర్ నుండి జోగులాంబ నాకైతే వెళ్తున్నాం. బస్సు అయితే ఎక్కుతున్నాం, ఇంకా స్టార్ట్ ఎక్కేసి ఇక్కడ నుండి జోగులాంబ నడండి. Jogulamba Ammavari Temple.
అంతేనా? సరే, ఫోన్ అదో లేదు అనుకుంటా. దర్శనం అయిపోయింది. స్వాములు తిరిగి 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 ఒకటి వస్తారు అట్లా. దర్శనం అయితే అయిపోయింది. చాలా మంచిగా ఉన్నాయి శిల్పాలు ఇట్లా. గుడి చాలా పాతదంట స్వామి, అది చాలా పురాతనమైన గుడి. అగో స్వాములు ఎట్లా వస్తారు చూడు. సరే ఇట్లే మళ్ళీ మనం పోయేది. మా స్వాములు అందరూ వచ్చారు.
దా నడు విరాట్ దా.
ఇది కన్యాస్వామి. అయ్యో మా కన్యాస్వామిని చూపిద్దా, నేను చూపిస్తా. ఈ స్వామిని చూపి స్వామి, కన్యాస్వామి. ayyappa ఉరుకుతుండు గుడిలా.
హాయ్.
నడు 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 నడు.
జోగులాంబ అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. శక్తిపీఠం, ఇది శక్తిపీఠం అన్నమాట. ఇక్కడ మా స్వాములందరూ ఇక్కడ ఫోటోలు దిగుతారు. శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థానం. ఇక్కడ నుండి ఆల్టింగ్ ఏం లేదు మనకి. చాలా మంచిగా ఉంది. ఇది నేను రావడం సెకండ్ టైం ఇక్కడికి. ఓ ఇట్లా చూపి స్వామి. జోగులాంబ అమ్మవారి టెంపుల్. ఇది మనకు తుంగభద్ర నది. తుంగభద్రనేనా? కానీ చీకటి ఉంది, కనిపిస్తలేదు, లేకపోతే మీకు చూపిస్తుండే. దర్శనం పోయేటప్పుడు బట్టలు ఇక్కడ ఎండేసినాం, మళ్ళీ పోయేటప్పుడు తీసుకొని పోతున్నాం.
మా తమ్ముడు ఇద్దరు వస్తారు. చింటు స్వామి అండ్
అయ్యో స్వామి, హాయ్ హాయ్ స్వామి, స్వామి శరణం.
భరత్ భరత్ స్వామి.
అయ్యో మా భరత్ స్వామి అంట వస్తుండు, స్వామి శరణం. అయిపోయింది దర్శనం అయిపోయింది. ఇక ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఏడికి స్వామి?
కోయంబత్తూరు
నెక్స్ట్ మనము ఇప్పుడు మనం ఫుడ్ తినేసి
డైరెక్ట్
కోయంబత్తూరు కదా నెక్స్ట్
మళ్ళీ కోయంబత్తూరు
మనం ఇక్కడ ఫుడ్ తినేసి జోగులాంబ ఫుడ్ తినేసి
కోయంబత్తూరు
కోయంబత్తూరా డైరెక్ట్.
కోయంబత్తూరు
ఇంకా రెస్ట్ ఏం లేదు, కంటిన్యూగా పోవడమే.
ఉంది బస్సులో ఉంది కదా రెస్ట్, అదే రెస్ట్.
ఫుడ్ అవన్నీ పట్టుకొని వస్తావు.
ఈయనే ఇంకా మనకి ఈయనే స్వాములంతా ఫుడ్ తీసుకొని వస్తారు. ఈయనే కూర్చొని తినేసి ఈయనే కూర్చొని తినేసి మనము మళ్ళీ స్టార్ట్ అన్నమాట. మా స్వాములు కూడా ఫుడ్ తీసుకురావడానికి పోయారు. అందరు స్వాములు ఫుడ్కి ఇక్కడనే. మళ్ళీ ఇంకోటి ఇక్కడ ఫుడ్ తినేసిన తర్వాత, లైట్గా ఫుడ్ తీసిన తర్వాత ఇక్కడ ఆల్టింగ్ ఏం లేదు, మళ్ళీ డైరెక్ట్ ఈషా కోయంబత్తూర్ అంట. లంచ్ తిన్నాక మన స్వాములు కూడా వస్తారు. పూజ చేసుకోవాలి కదా, మార్నింగ్ ఈవినింగ్ రెండు ఉంటాయి. ఇప్పుడే స్నానాలు చేసి వాళ్ళు పూజలు ఇట్లా చేసుకొని వస్తారు కదా. మా దర్శనాలు అయితే అయిపోయినాయి స్వామి వాళ్ళ అందరి కూడా అయిపోయినాయి కొందరి.
జోగులాంబ దర్శనం అయిపోయిన తర్వాత స్వాములు అన్ని పూరీలు అవన్నీ తెచ్చుకుంటారు కదా స్నాక్స్ లాగా. ఇక్కడ ఇప్పుడు రైస్ అట్లా వండుకోవడం ఏముండదు అనమాట. ఇంకా అవే ఇక్కడ తినేసి ఇక్కడ ఈ డే వన్ అయితే కంప్లీట్. రేపు మార్నింగ్ ఏమేమి టెంపుల్స్కి వెళ్తున్నాం మేము, రేపు మొత్తం మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అప్పటి వరకు బాయ్.